Hi, welcome to Kanvi vlogs. అలా ఈవినింగ్ తిరుగుతూ ఉంటే treys వాష్ చేస్తున్నారు. చూడండి, ముందు లడ్డూలన్నీ పెట్టిన ట్రేస్ని ఇలా హాట్ వాటర్లో వాష్ చేస్తున్నారు. చూడండి, ట్రేస్ అయితే హాట్ హాట్ వాటర్లో వాష్ చేసి మళ్ళీ సైడ్ తీసుకుంటున్నారు. ఈవినింగ్ అయితే అలా తిందామని వచ్చాము. చూడండి, ఇప్పుడైతే ఇంకా ఇక్కడైతే తిరుమలనంతా చూసేసి రూమ్కి వెళ్తున్నాము. ఇప్పుడు వచ్చేసి ఇప్పుడైతే మనము ఫస్ట్ టిఫిన్ ఇంకా డిన్నర్ చేసి రూమ్కి వెళ్ళాలి కాబట్టి చాలా దగ్గర తిరిగితే లాస్ట్కి మన మార్నింగ్ అయితే నేను ఇక్కడ ఇలా రెడీ ఎలా రెడీ అని చెప్పండి. సన్లైట్లో మొహం కనపడట్లేదు, కనపడిస్తుంది. ఇప్పుడైతే మనము సొరంగిలు తిందాం అనుకున్నాం, కానీ ఓ తలస్నానం చేసా. ఇక్కడైతే వెళ్తూ వెళ్తూ గరుడ దేవుణ్ణి చూసాము. చూడండి, గరుడ దేవు. ఇప్పుడైతే మనం తిరుమలని క్రాస్ చేయబోతున్నాం. తిరుపతి తిరుపతి అరహ చూడండి ఎట్లా వేసుకొని తిరుగుతున్నాడు. పంచి ఊడిపోయిందని మళ్ళీపోయినాడు. నాకు నిద్ర వస్తుంది, ఇంకా పండుకుందాం అనుకున్నా, కానీ ఇంకా ఫుల్ టైం అయిపోయిందని పనుకోలేదు. ఇక్కడైతే లేస్ ప్యాకెట్స్ అవి ఉంటాయి కదా, అదే ఇది. చూడండి, కింద బొమ్మలు అన్నీ పెట్టారు. ఇదైతే టెంకాయ కొట్టే ప్లేస్. ఇది ఎందుకు ఇలా ఆదిస్తాను అనుకుంటా ఊరికే చూ చూడండి.
టీ తాగిపోదామా?